క్షమాపణ పొందుటకు యేసు వైపు చూడాలండి. ఇతను పుట్టినది మొదలుకొని భిక్షకుడుగా ఉండడానికి ఎప్పుడైతే వారి వైపు తేరి చూస్తున్నారో, తన జీవితంలో తను పొందిన ప్రతి ఒక్క అవిధేయతను దేవుని దగ్గర ఒప్పుకున్నాడని నమ్ముచున్నానండి. క్షమాపణ లేకుండా ఆశీర్వాదాలు రావండి. క్షమాపణ లేకుండా ఆ యొక్క స్వస్థత కార్యం జరగదు. క్షమాపణ లేని వారి జీవితంలో ఆశీర్వాదాలు చూడలేరు. ఏ బిడ్డైతే ఒప్పుకోలు ప్రార్థన చేస్తారో, ఏ బిడ్డైతే దేవుని యొక్క సన్నిధిలో వారికి వారు సమర్పించుకుంటారో అప్పుడు దేవుడు వారి చేతిలో కార్యం చేస్తాడండి. ఈ యొక్క బిడ్డ క్షమాపణతో దేవుని సన్నిధిలో వేడుకున్నాడని, ప్రభా నా జీవితాన్ని క్షమించు, నా బ్రతుకును క్షమించు. ఆ క్షమించిన కొడుకే యేసు వచ్చాడండి. మార్కు సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో అక్కడ ఒక పక్షమే గలవంటూ యేసయ్య మాట్లాడతాడండి. యేసయ్య మాట్లాడుతూ అంటాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవే, నీ పాపములు క్షమింపబడిన యేసు ప్రభు అంటాడండి. ఆ మాట యేసయ్య ఉచ్చరించడంలో మూడు యొక్క అర్థాలు. ఒకటి, యేసయ్య కార్యం చేస్తే ముందు ఆత్మను బాగు చేస్తాడు. యేసయ్య ఎప్పుడు కార్యం చేస్తున్నా సరే ఆత్మ బాగోకుండా శరీరంలో స్వస్థత రాదు. శరీరంలో స్వస్థత రాకుండా నువ్వు దేవుని నామాన్ని ఘనపరచలేవు. అందుకన్నాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఇక్కడ రాయలేదండి, ఇక్కడ ఈయన చెప్పలేదు యేసయ్య పక్షవేగలంతో పేతురు యోహాను చెప్పండి నీ పాపాలు క్షమింపని చెప్పలేదండి. కానీ యేసు వైపు చూచుటలో క్షమాగుణం కలిగింది. ఆ క్షమాగుణం కలుగుటలో తన పాపాలు, తన అవిధేయత దేవుడు శిలువలో కొట్టివేసినట్టు గ్రహించాడండి. ఈరోజు క్షమాపణ ద్వారా క్షమాపణ కొరకు యేసు వైపు చూడాలి. సత్యవాక్యము మనల్ని కంటుందండి. వాక్యం మనల్ని కంటుంది. వాక్యానికి లోబడినప్పుడు పవిత్రత పరుస్తుంది. వాక్యం ఎప్పుడైతే పవిత్రపరుస్తుందో అది నిన్ను పోషిస్తుంది, అది నిన్ను సంరక్షిస్తుందండి. అందుకే దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. ఒకటి, ఆ స్వస్థత కొరకు యేసు వైపు చూడాలి. రెండోది, నడిపింపు కొరకు యేసు వైపు చూడాలి. మూడోది, క్షమించిన కొరకు యేసు వైపు చూడాలి. నాలుగోదిగా అంతర్గత శాంతి కొరకు, సమాధానం కొరకు యేసు వైపు చూడాలండి. తన ఆత్మలో సమాధానం లేదు. తన పుట్టినది మొదలుకొని సమాధానం లేనివాడుగా ఉన్నాడండి. శాంతి లేనివాడుగా ఉన్నాడు, నెమ్మది లేనివాడుగా ఉన్నాడు. ఇతరుల మీద ఆధారపడటమే తన జీవితం. ఎవరో తను మోసి రావాలి, మోసుకెళ్ళాలి, అదే తన జీవితం. కానీ తనకు తానుగా నడిచి వెళ్ళడానికి శక్తి లేదు, తనకు తానుగా పని చేసుకోవడానికి శక్తి లేదు, తనకు తానుగా కార్యం చేసుకోవడానికి శక్తి లేదు. సమాధానం లేని వాడుగా ఉన్నాడండి. ఈరోజు దేవాలయానికి వచ్చే వారి జీవితంలో కూడా సమాధానం లేని ఉన్నామండి. ఆలయానికి వస్తున్నాము, పోతున్నాము.
కానీ ఇన్నర్ పీస్ ఎంతమందికి ఉంది? సమాధానం ఎంతమందికి ఉంది? నెమ్మది గల మనసు ఎంతమందికి ఉందంటే 100లో 1% ఉన్నారని నమ్ముచున్నా అండి. 99% నెమ్మది లేని జీవితం కలిగి ఉన్నా. లోకంలో జీవించే ప్రతి వారం కూడా నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేని వారుగా ఉన్నామండి. యేసు వైపు చూస్తే ఆ సమాధానం నీకు లభిస్తుందండి. యేసు వైపు చూస్తే ఆ నెమ్మది నీకు లభిస్తుంది. ఎందుకంటే నీలో ఆ యొక్క విధేయత కూడిన మనస్సు రావడానికి యేసు వైపు చూడాలి. నీలో నెమ్మదితనం రావడానికి యేసు వైపు చూడాలి. ఈ రోగి నెమ్మది లేని వాడుగా ఉన్నాడండి. అక్కడ అన్నాడు, అయ్యా నా జీవితం అంతా కూడా ఏదో ఒకటి నాకు ఇస్తే, ఏదైనా నాకు ఇస్తే దాని ద్వారా నేను పోషింపబడతాను. ఆశ కలిగి ఉన్నాండి. పేతురు యోహాను అతనిలో ఉన్న అసమాధానం చూశారు, సమాధానం లేని యొక్క తత్వాన్ని చూశారు. కాబట్టి అన్నాడు, ఆ సమాధానకరుడని యేసే నీకు ఇస్తున్నానయ్యా. నువ్వు సమాధానం లేని వాడుగా ఉన్నావు, నెమ్మది లేని వాడుగా ఉన్నావు, శాంతి లేని వాడుగా ఉన్నావు. ఆ సమాధాన కర్తనే ఇవ్వడానికి మేము ఈ దేవాలయానికి వచ్చాం. మేము కలిగి ఉన్న మా దేవుడు సమాధానానికి మూలకర్త. మేము కలిగి ఉన్నది మా దేవుడు నిన్ను సమాధానపరచబడి ఉన్నాడు. సమాధానం లేనివాడు ఎక్కడ ఉండలేడండి. నెమ్మది లేనివాడు ఎక్కడ స్థిరంగా ఉండలేడు, ఏ చోటు కూడా ఉండలేడండి. ఎప్పుడు అశాంతి, ఆ యొక్క నెమ్మది లేని తనం గలవాడి యొక్క ముఖ కవళికలు చూస్తే ఆయుధం తాగిన మొక్కలాగా ఉంటుందండి. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా ఉంటాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ఎందుకు యేసు వైపు చూడాలి అంటే, నువ్వు పోగొట్టుకున్న సమాధానం కోసం యేసు వైపు చూడు, నువ్వు పోగొట్టుకున్న నెమ్మది కోసం యేసు వైపు చూడు, నువ్వు పోగొట్టుకున్న ఆ శాంతి కొరకు యేసు వైపు చూడు. కొండ మీద ప్రసంగంలో యేసే చెప్పిన వాక్కుల్లో శ్రేష్టమైన వాక్యం ఏంటంటే, సమాధానం గలవారు ధన్యులు, వారు సమాధాన పరిస్థితి కాదండి, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎవరైతే సమాధాన పరచడానికి ఇష్టం చూపుతారో, ఆ మీడియేటర్స్ ఉంటారో, దేవుని యొక్క గుణలక్షణాలు కలిగిన వారటండి వారు. అందుకే పేతురు యోహాను సమాధాన పరచడానికే ఆ యొక్క రోగి దగ్గరికి సమీపించారు, సమాధానం ఇవ్వడానికే రోగిని సమీపించారండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఏ రీతిగా నువ్వు దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తున్నావో, ఏ రీతిగా నువ్వు దేవుని యొక్క నామాన్ని కొనియాడుతున్నావో, అదే రీతిగా నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడండి. సమాధానం లేని యొక్క రోగిని పేతురు యోహాను, మేము కలిగి ఉన్న మా దేవుడు, మేము కలిగి ఉన్న మా యేసయ్య, అతడు నజరేయుడైన యేసుక్రీస్తు నామము నజరేయుడైన యేసుక్రీస్తు నామం మేము కలిగి ఉన్నది ఎవరు అంటే యేసు నామము. యేసు నామములో శక్తి ఉందండి. యేసు నామములో ప్రభావం ఉంది. యేసు నామము స్వస్థపరిచే నామము. యేసు నామము అన్ని నామముల కన్నా పైనామం గల నామం అండి. ఆ యేసు నామములో మేము ప్రార్థన చేస్తున్నా. ఆ రోగం నుంచి విడుదలవ్వడానికి యేసు నామాన్ని ఉపయోగిస్తున్నాడండి. అతడు పోగొట్టుకున్న సంతోషము, అతడు పోగొట్టుకున్న ఆరోగ్యము, అతడు పోగొట్టుకున్న పరిపూర్ణత ఇవ్వాలని ఆశపడుతున్నాడండి. కనుక యేసు వైపు అతడు చూడమని చెప్తున్నాడు. యేసు వైపు చూస్తే మనం పొందుకునే 3 ఆర్లు జ్ఞాపకం పెట్టుకోండి. 3 ఆర్లు జ్ఞాపకం పెట్టుకోండి. దేవుని యొక్క అభిషేకము నువ్వు రిసీవ్ చేసుకోవాలి. ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో ఆయనకు అభిషేకం నీ మీద దిగి వస్తుంది, నువ్వు రిసీవ్ చేసుకో. రెండోదిగా రిలీజ్ చేయి. అభిషేకం నువ్వు దాచుకోవద్దు, నువ్వు ఇతరులకు పంచు. మూడోదిగా రిపీట్ చేయి. అభిషేకం మనం పొందుకోవాలి, అభిషేకాన్ని విడుదల చేయాలి. అభిషేకం ఎప్పుడు కూడా విడుదల చేస్తూనే ఉండాలండి. యేసు ప్రభు పొందుకున్న అధికారము, ఆ యొక్క పవర్ అండ్ అథారిటీ పేతురు యోహాను శిష్యులు పొందుకున్నారు. ఆ శిష్యులు పొందుకున్న ఆ పవర్ అండ్ అథారిటీ 500 మంది పంచారు. 500 మంది పొందుకున్న పవర్ అండ్ అథారిటీ కొన్ని వేల మంది పంచిపెట్టారండి. అందుకే పేతురు యోహాను అంటున్నా, అయ్యా మా దగ్గర ఏ వెండి లేదు, బంగారం లేదు, మా కలిగిన యేసు నామము నీకు ఇస్తున్నామయ్యా. ప్రార్థన ఎక్కడ ఉంటుందో, ఎక్కడ దేవుని యొక్క అవసరం ఉంటుందో, ఎక్కడ ఆయన మహిమ ప్రభావితం చేయబడడానికి ఇష్టం ఉంటుందో అక్కడ దేవుడు కార్యాలు చేస్తాడండి. ఇక్కడ ఈ యొక్క రోగి యొక్క జీవితంలో ప్రార్థన ఉంది. ఈ రోగి యొక్క జీవితంలో అవసరం ఉంది. ఈ రోగి యొక్క జీవితంలో దేవుని యొక్క మహిమపరచాలనే యొక్క తృష్ణ ఉందండి. అందుకే యేసు వైపు సమాధానం కోసం వేచి ఉన్నాడండి. ఐదోదిగా ఎప్పుడైతే యేసు వైపు చూచాడో, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండ బలం పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవునికి స్తోత్రం స్తుతించుచు వారితో పాటు దేవాలయమునకు వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించిన ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద భిక్షం కొరకు కూర్చున్నవాడు వీరే అని గుర్తెరిగి వానికి జరిగిన దాన్ని చూచి విస్మయంతో నిండి పరవశులైరి.
ఆయనకి సంపూర్ణమైన విడుదల దేవుడు అనుగ్రహించాడండి. సంపూర్ణ విడుదల దేవుడు అనుగ్రహించాడు. యేసు వైపు నాకు ఇష్టమైనప్పుడు యేసు వైపు చూస్తాను, నాకు కష్టమైనప్పుడు యేసును మానేస్తానని చెప్పి అనుకోలేదండి. యేసు వైపు ప్రతి దినము ప్రతి గడియ చూస్తూనే ఉండాలి. యేసు వైపు చూచిన వారికి విడుదల లభిస్తుందండి. ఇక్కడ వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యొక్క రోగి పక్షవాయువుతో సరే మొదలుకొని కుంటి భిక్షకుడైన ఈ యొక్క రోగి 5 విషయాల కోసం యేసు వైపు చూచాడు. 5 విషయాల కోసం యేసు వైపు చూచాడు. ఒకటి, స్వస్థత కొరకు యేసు వైపు చూచాడు. రెండోదిగా తన జీవితంలో నడిపింపు కోసం యేసు వైపు చూచాడు. మూడోదిగా క్షమాపణ కొరకు యేసు వైపు చూచాడు. నాలుగోదిగా అంతర్గత సమాధానం కోసం యేసు వైపు చూచాడు. ఐదోదిగా విడుదల కోసము యేసు వైపు చూచాడు. ఈరోజు ఈ స్థితిలో మనము అసమాధానంగా ఉంటూ స్వస్థత లేకుండా వేదన పడుకున్న వారందరికీ ఈరోజు ఈ యొక్క వాక్యం చెప్తున్నాడు. స్వస్థపరచు యెహోవానే నేనే. యేసయ్యే డాక్టర్ అండి, యేసయ్యే డాక్టరు. ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలండి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఫలానా రోజు ఫలానా సమయం రా అంటే ఆ రోజు ఆయన నోట్ చేసుకుంటాడు. ఆ టైంకి మనం వెళ్తేనే మనకు చూస్తాడండి. నువ్వు తర్వాత ఎప్పుడు వెళ్తానంటే చూడరు. కానీ యేసయ్య అనే డాక్టరు సమయమందును అసమయమందును నీకు ఎప్పుడైతే నీకు యేసయ్యని చూడాలనిపిస్తుందో, ఏ టైంలో అయితే నీకు యేసు యొక్క అవసరం ఉందో, అప్పుడు రెండు చేతుల పైకెత్తి యేసయ్య నన్ను స్వస్థపరచవా, నా పట్ల కార్యం చేయవా, నేను బలహీనతో ఉన్నానయ్యా, నేను రోగంతో ఉన్నానయ్యా, నేను వేదనతో ఉన్నానయ్యా, నా కన్నీరు తుడవా అని నువ్వు చేతులెత్తి ప్రార్థించిన గడియలోనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, స్వస్థపరచు దేవుడు నేనే, స్వస్థతనిచ్చేవాడు నేనే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. పిలుస్తున్నావు నువ్వు స్వస్థత లేకుండానే బాధపడుతున్నా కానీ, స్వస్థత లేకుండానే వేదన చెందుతున్నా కానీ, స్వస్థత కోసం ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఈ డాక్టర్ ఆ డాక్టర్ తిరుగుతున్నా కానీ, నా యేసు యొక్క సన్నిధిలో మోకరిస్తాను, నా యేసు యొక్క అభిషేకం నేను ప్రార్థన చేస్తాను, నా యేసు యొక్క సముఖాన్ని నేను విన్నవించుకుంటాను, నా యేసు యొక్క రక్తంతో నేను కలుగబడతాను, నా యేసు దగ్గర సమాధానం ఉంది. మోకరించానమ్మా, కన్నీరు కార్చండి. యేసు నామములో ఉన్న శక్తిని వెరిగితే, యేసు నామములో ఉన్న ప్రభావం వెరిగితే మోకరించక మానవండి, చేతులెత్తక మానవు. దేవుడు స్వస్థత చేయకు నేనని సెలవిచ్చిన దేవుడు ఆయన మాట తప్పని వాడు. ఆయన ఆ దినాన్ని ఎలాగైతే కార్యాలు చేస్తాడు, ఈ రోజు కూడా అదే కార్యాలు చేయగల సమర్థుడు. మరణము సైతము రక్షించగల సమర్థుడు, మరణాన్ని సైతము జయించగల సమర్థుడు. ఆ యేసు నామము శక్తిగల నామములో నువ్వు మోకరించి విశ్వాసంతో నమ్మికతో పలికితే ఈరోజు నీ దేవుడు స్వస్థపరచ ఆశపడుతున్నాడని.
ఈ లోకములో 39 రోగాలు ఉన్నాయటండి. డాక్టర్ల యొక్క పరిశోధనలో 39 రోగాలు ఉన్నాయట. యేసయ్య ఒక్కటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడండి. అంటే ప్రతి దెబ్బ కూడా స్వస్థత కొరకే, ప్రతి దెబ్బ స్వస్థత కొరకే. నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్నా కానీ, ఆలయానికి వస్తున్నా కానీ, పాటలు పాడుతున్నా కానీ, విశ్వాసంతో దేవుని సన్నిధిలో అడిగే నమ్మిక లేకుండా ఉన్నామండి. నా దేవుడు కార్యాలు చేయగల సమర్థుడండి. నువ్వు నమ్ముతే నీ వలనైతే వాక్యాలన్నీ తెలుసు మనకి. మరి ఎందుకు నమ్మిక ఉంచలేకపోతున్నావు? ఎందుకు నమ్మికతో నువ్వు ప్రార్థన చేయట్లేదు? ఎందుకు నమ్మికతో నువ్వు దేవుని అడగట్లేదు? ఉపవాసం చేస్తున్నావు, ఉపవాసంలో ఉంటున్నాం, ఎందుకు నా దేవుడు కార్యం చేయలేని యొక్క అవిశ్వాసం ఉంటున్నావు? ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు అని సందేహింపక నువ్వు పలికితే కొండ ఎత్తబడి సముద్రం పడవేయబడుతుందని చెప్పి వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడే. వాక్యం అబద్ధమా? వాక్యం అబద్ధమా? నువ్వు కొలిచే దేవుడు అబద్ధికుడా? నువ్వు కొలిచే దేవుడు అబద్ధాలు చెప్పువాడా? కాదు కదా. మరి ఎందుకు అవిశ్వాసం చెబుతున్నావు? ఎందుకు ఆ యొక్క విశ్వాసం నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు? గాలిని సముద్రం గద్దింపగది నిమ్మలమాయను అని వాక్యం చేయని మాట్లాడుతున్నాడే. గాలి సముద్రం అంటే ప్రతి కష్టాలు, ప్రతి వేదనలు నువ్వు యేసునామములో పడుకో, దాన్ని తొలగిస్తాడండి, తొలగిస్తాడు. కానీ కావాల్సింది సవాల్తో కూడిన విశ్వాసం అండి. అవసరాల కోసం ఉండే విశ్వాసం కాదు, అందరిలాంటి విశ్వాసం కాదు. నీ విశ్వాసంలో ఒక సవాలు ఉండాలి. నా దేవుడు రక్షించుటకు సముద్రాన్ని షద్రకు మేషాకు అబేద్నెగో చెప్పినట్టుగా అదే నమ్మిక నీలో ఉండాలండి. చేసి చూడండి. ఆ రోజు షద్రకు మేషాకు అబేద్నెగో ఏ దేవునికైతే ప్రార్థన చేసి మా దేవుడు విడిపించుటకు సమర్థుడు, మా దేవుడు రక్షించే సమర్థుడు అని చెప్పారో ఆ దేవుడు నువ్వు మొరపెట్టి చూడు, అది ఎలా ఉంటుందో చూడు. స్మిత్ విగిల్స్వర్త్ అన్న భక్తుడు, ఆయన నత్తివాడండి, నత్తివాడు, మాటలు చాలా కష్టంగా మాట్లాడేవాడు. ఆయన ఒకసారి స్టేజ్ మీద నిలబడితే ఒక డాక్టర్ నిలబడి ఆ స్టేజ్ దగ్గరకు వచ్చి, పేరు మోసిన డాక్టర్ వచ్చి, స్మిత్ కూర్చోనవు, నువ్వు మాట్లాడడానికి అనర్హుడు, నువ్వు వాక్యము సరిగా చెప్పలేకపోతున్నావు, ఎందుకయ్యా నువ్వు మాట్లాడేలాగా కూర్చో అని గద్దించాడండి. అక్కడ స్మిత్ ఏమన్నా తెలుసా, నవ్వుతూ అన్నాడు, అయ్యా నాకు మాట సరిగా రాకపోయినా సరే నేను దేవుని పని చేస్తున్నాను. మరి నీకు మాట బాగొచ్చు కదా, నువ్వు పేరు మోసిన డాక్టర్ కదా, పేరు మోసిన మంచి వైద్యుడు కదా, నువ్వు ఏ పని చేస్తున్నావయ్యా, నువ్వు ఏ పని చేస్తున్నావు అని చెప్పి తిరిగి రిటర్న్ అడిగారటండి. ఆ స్మిత్ విగిల్స్వర్త్ నీడపడిన వారు ఆశ్రయ పొందారు. దేవుని నామమున మహిమ కలిగిన కాక. ఆ స్మిత్ విగిల్స్వర్త్ ఆ యొక్క నీడను తాకిన వారు స్వస్థత పొందారు. అంటే నీడలోనే స్వస్థ ఉన్నదండి. నీలో అది ఉందండి, మీలో ఆ ప్రభావం ఉంది, మీలో ఆ శక్తి ఉంది. నా యేసు నామం ధరించిన ప్రభావం కలిగిన ప్రతి బిడ్డలు కూడా ఆ ప్రభావంతోనే ఉండాలండి. ఆ ప్రభావంతో ఉండాలి. యేసు నామాన్ని నువ్వు మోస్తున్నావు, యేసు నామాన్ని నువ్వు సహించడానికి ఇష్టపడుతున్నావు, యేసు నామంలో ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావు, యేసు యొక్క భారానికి మోయడానికి ఇష్టపడుతున్నావే. సాక్ష్య జీవితం ఏదండి? ప్రభావం ఏది? ఈరోజు ఆ ప్రభావం కోసం దేవుడు చూస్తున్నాడండి. ఈ యొక్క పేతురు యోహాను ప్రభావం గల బిడ్డలుగా ఉన్నారు కాబట్టి ప్రభావాన్ని సప్లై చేస్తున్నారు. తీసుకో, మాలో ఉన్న ప్రభావం నీకు ఇస్తున్నాం తీసుకో, మాలో ఉన్న యేసు నీకు ఇస్తున్నాం తీసుకో. నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు అండి? That means నీలో ప్రభావం లేదని అర్థం. నీలో యేసు నామంలో సాగుతున్నా కానీ ప్రభావం కలిగిన బిడ్డలుగా మనం లేవని అర్థం. యేసునామంలో ఉంటున్నా కానీ ప్రార్థన శక్తి లేని వారుగా ఉన్న అర్థం. అసలు ఆ ప్రభావంతో నింపబడిన మనము ఎలాగుండాలో తెలుసా అండి? వెతుకులాటలో ఉండకూడదండి. చాలాసార్లు మీకు చెప్తుంటాను, ఆలయానికి వచ్చే ముందు ప్రార్థన పూర్వకంగా రండి అమ్మా, ప్రార్థన పూర్వకంగా రండి, ప్రార్థన పూర్వకంగా రండి. ఎందుకో తెలుసా? ఆ ప్రభావంతో నింపబడిన బిడ్డలుగా ఉంటే నువ్వు పాడే పాట ఇతరులకు జీవితంలో కార్యం చేస్తుంది. నువ్వు చేసే ప్రార్థన ఇతరుల జీవితంలో కార్యం చేస్తుంది. నీ మాటలో ప్రభావం ఉంటుంది, నీ పాటలో ప్రభావం ఉంటుంది. ఆ యొక్క ప్రభావం గల బిడ్డగా నువ్వు ఉంటేనే ఇతరులకు ఆశీర్వాదం అని అది రావాలండి. అందుకే పేతురు యోహాను అన్నాడు, అయ్యా మాలో ప్రభావము రావడానికి కారణం ఏంటంటే మా యేసయ్య నామం, మా యేసయ్య నామం.
యేసు నామంలో కార్యాలు జరుగుతాయి. యేసు నామంలో బలమైన కార్యాలు జరుగుతాయండి. ఈరోజు ఆ యేసు నామంలో కూడి వచ్చిన సంఘాన్ని అంతటిని కూడా దేవుడు ప్రభావితం చేయాలని ఆశపడుతున్నారు. ఇంకా ఎక్కడైనా స్వస్థత లేకుండా ఉన్నావా? ఎక్కడైనా ఆరోగ్యం లేకుండా ఉన్నావా? ఎక్కడైనా బలహీనత ఉందా? ఎక్కడైనా రుగ్మత ఉందా? ఈరోజు నా యేసే అంటున్నాడండి, నిన్ను స్వస్థపరచు దేవుడు నేనే, నీ పట్ల కార్యం చేసే దేవుడు నేనే. నీకు నువ్వుగా దేవుని సన్నిధిలో సమర్పించుకుంటే ఆ దినాన ఆ పుట్టినది మొదలుకొని భిక్షకుడైన ఆ కుంటివాని చేతిలో కార్యం చేస్తున్న దేవుడు ఈరోజు నీ నా చేతిలో దేవుడు కార్యం చేస్తాడండి. తను బాగైన తర్వాత కృతజ్ఞత కలిగి ఆలయంలో ప్రవేశించాడండి. జాగ్రత్త వినండమ్మా, బాగైన తర్వాత కృతజ్ఞత పూర్వకంగా ఆలయానికి వచ్చాడు. దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ ఆ యొక్క సాక్ష్యమైన జీవితాన్ని కనపరిచాడండి. యేసు ప్రభు 10 మంది కుష్ఠరోగులను బాగు చేసినప్పుడు మీరు వెళ్ళి యాజకులు కనపరచుకొని మీ రోగం బాగైపోతా అన్నప్పుడు అక్కడి నుంచి తిరిగి వచ్చినవాడు ఒక్కడే వచ్చాడండి. తక్కిన వారు ఎక్కడా? నేటి దినాల్లో ఈ యొక్క వచ్చిన దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటంటే, అందరూ స్వస్థ పొందుతున్నారు కానీ ఒక్కడే వస్తున్నారండి. అందరి చేతులు దేవుడు కార్యం చేస్తున్నారు, ఒక్కరే వస్తున్నారు. దేవుని యొక్క సన్నిధిలో చేసే ప్రార్థన ద్వారా, సంఘం చేస్తున్న ప్రార్థన ద్వారా స్వస్థత మనలో అనేకులు జరుగుతుంది. కానీ ఒక్కరే ఒక్కరే దేవుని సన్నిధిలో సమర్పించుకుంటున్నారని ఓపెన్గా చెప్పేది ఒక్కరే. నా జీవితంలో దేవుడు కార్యం చేశానని చెప్పి సాక్ష్యం ఇచ్చేది మనలో ఒక్కరే చెప్తున్నారు. అందరిలో కార్యం జరుగుతుందండి. ఆ ఒక్కరి స్థానంలో నీవు నేను అందరూ ఉండాలని వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో వేడుకోవాలని, అయ్యా ఇన్ని సంవత్సరాలు నేను సాగుతున్నాను కానీ ప్రభావం నాలో లేదయ్యా. ఇన్ని సంవత్సరాలు నిన్ను ఆరాధిస్తున్నాను, నేను సేవిస్తున్నాను, నీ నామాన్ని కనపరుస్తున్నాను కానీ శక్తిహీనత కలిగి ఉన్నానయ్యా, ప్రార్థన లేమి కలిగి ఉన్నానయ్యా, వాక్యము లేకుండా ఉన్నానయ్యా, సహవాసం లేకుండా ఉన్నానయ్యా, అయితే నన్ను క్షమించు. ఈరోజు బయట ఉన్న రోగి పరిపూర్ణ స్వస్థ పొందాడండి. పేతురు యోహాను ఆ రోగిని స్వస్థపరిచిన రీతిగా ఈరోజు బయట ఉన్న వారు చాలామంది మన కోసం చూస్తున్నారండి, మన కోసం చూస్తున్నారు. వారి రోగాలతో వారు ఎప్పుడు కూడా కనిపెడుతున్నారండి. ఆలయంలో వారు వెళ్తున్నారు కానీ వారిలో ఉన్న ప్రభావం ఎవరికి పంచవట్లేదని చెప్పి అంటున్నారండి. వారు వెళ్ళి వారు నిజదేవుడు అంటున్నారు, రక్షకుడు అంటున్నారు, స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. ఆ స్వస్థత మాకు సప్లై చేయట్లేదు. సప్లై చేయలేని విశ్వాసులుగా మనం ఉన్నామండి. సప్లై చేయలేని క్రైస్తులుగా ఉన్నాం. నేను ఒక్కడనే బాగుంటే చాలు, నేను నా కుటుంబమే దేవుని దగ్గరికి వెళ్తే చాలు, తక్కినోడు ఎలా పోతే పోని అన్న రీతిగా ఉంటే మన యేసే బిడ్డలం కాదండి, యేసు బిడ్డలం కాదు.
యేసయ్య బిడ్డలో యేసుని కలిగిన వారు రోగులను స్వస్థపరచువారుగా మార్చబడతారు. యేసుని కలిగిన వారు అసమాధానం ఉండే వారికి సమాధానం కలిగేవారు ఉంటారు. యేసుని కలిగిన వారు ఇతరులకు స్వస్థతనివ్వడానికి ముందంజ భాగాలు ఉంటారండి. ఈరోజు అటువంటి గొప్ప దేవుని యొక్క శక్తి ప్రభావము వాళ్ళందరినీ ఆవరించి బలపరిచి దీవించి కార్యము చేయనుగాక. ఆమేన్.